జై అచల సద్గురు బ్రహ్మరాజుకు జై. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మరాజుకు జై. ఒక చిన్న గ్రామంలో బాగా పేరు పొందిన, ఖ్యాతి పొందిన ఒక గురువు గారు ఉండేవారు. ఆయన కీర్తి పొందింది కూడా చాలా మంచి పేరు అనమాట. ఎలా అంటే ఆయన బోధ కానీ, ఆయన దగ్గర ఉన్న శిష్యులు కానీ చాలా గొప్పవారండి. గురువుని మించిన శిష్యులు అనే పేరు కూడా చాలామందికి ఉంది అని చెప్పేసి పలు రాజ్యాల్లోనూ చుట్టుపక్కల గ్రామాల్లోనూ గడిస్తూ ఉండేవారు. ఆ తరుణంలో అక్కడ ఉన్న ఒక శిష్యుడు అనమాట, తన గురించి జరిగిన ఒక చిన్న ఉదాహరణని మనం ఇప్పుడు చర్చించుకుందాము. అయితే ఒకసారి ఆ గ్రామంలో ఈ ఉత్సవాలు జరిగే సమయంలో అలాగా పక్క దేశాల నుంచి అలాగా చాలామంది యాత్రికులు వాళ్ళందరూ వచ్చారు. అలా అటువంటి యాత్రికులలో ఒక చిలుకని అమ్ముకునేవాడు కూడా ఒక చిన్న చిరు వ్యాపారి వచ్చాడు. ఆ చిలుకని ఎంతో కాలం నుంచి ఇక అమ్ముకునేవారు కాబట్టి వారు ఆ చిలుక ఎగిరిపోకుండా ఒక పంజరంలో బంధించి దాన్ని రాజ్యాలన్నీ తిప్పుకుంటూ తన వ్యాపారాన్ని చేసుకుంటున్నాడు. అలా ఒక చిలుకను తీసుకొచ్చాడు. కానీ ఆ వ్యాపారికి తెలియని ఒక చిన్న మర్మము, ఆ చిలుక మాట్లాడగలదు, వినగలదంట. దానికి అదొక మహత్యం ఉంది. అయితే ఈ గ్రామంలో వచ్చినప్పుడు ఆ ఉత్సవం సందర్భంగా చెప్పిన గురువుగారు చెప్పిన ఈ బోధని మొత్తం అందరూ ప్రజలందరూ విన్నారు. అక్కడ ఆ రోజు జరిగిన సత్సంగంలో గురువుగారు ఒక 3 సూత్రాలు చెప్పారు. ఒకటి, తార్కిక బుద్ధి కలిగి ఉండాలి. అంటే ఏదైనా ఎవరైనా మనకి ఒక విషయాన్ని గురించి కానీ ఒక పనిని గురించి కానీ చెప్తే మనం అది చేయాలా లేదా, చేయకూడదా, ఎంతవరకు చేయవచ్చు, ఇది మంచా చెడా అని విచారించేటటువంటి గుణం కలిగి ఉండాలి. ఆ బుద్ధిని మనకు కలిగి ఉండాలి అని మొదటి సూత్రము. రెండవ సూత్రం వచ్చేసి మనకు సాధ్యము కాని పనిని, మనకు తెలియని పనిని ఎన్నడూ కూడా చేయకూడదు అన్నటువంటిది రెండవ సూత్రము. మూడవ సూత్రం వచ్చేసి మనము ఏదైనా ఒక మంచి పనిని కనుక చేసినట్లయితే దాని గురించి ఇంకెప్పుడూ ఆలోచించడం కానీ, బాధపడడం కానీ, లేదా ఎక్కువగా సంతోషించడం కానీ చేయకూడదు. ఆ పని యొక్క ఫలితాన్ని మనం ఆశించకూడదు అనేది మూడవ సూత్రము. ఇలా గురువుగారు ఈ 3 సూత్రాలని చెప్పి దానికి వివరణ మొత్తం ఇచ్చి ఆ రోజు ఉపన్యాసాన్ని ముగిస్తారు. ఆ రోజు ఉన్న అందరిలో ఈ చిలుక కూడా బాగా విన్నదనమాట. విని, ఓహో నిజంగానే ఈ గురువుగారు చాలా బాగా చెప్తున్నారు, సరే వీరి శిష్యులు కూడా బాగున్నారని అన్నారు కదా, చూద్దాము అనుకొని ఎదురు చూస్తూ ఉంటే అటుగా వెళ్తున్న ఒక శిష్యుణ్ణి, అయ్యా ఒకసారి ఇటు రండి అని పిలిచింది. ఆయన అటు వెళ్ళగానే, మీరు ఆ గురువుగారి శిష్యుడేనా అని అడిగి విచారించి, అవును, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, నీకు మాటలు కూడా వచ్చా అని ఆయన ఆశ్చర్యపోతారు. నేను మాట్లాడతానులే కానీ నాకు ఒక చిన్న సలహా కావాలి అంటే ఏంటి చెప్పు అని అన్నాడు. నన్ను ఈ పంజరంలో నుంచి కొంచెం విముక్తి కలిగించండి, ఎందుకంటే నేను ఎంతో బాధలు పడుతున్నాను అని ఒక సహాయం అడిగింది. నువ్వెంత నేనెంత, నిన్ను నేను కాపాడడం ఏంటి, నిన్ను కాపాడితే నాకు ఉపయోగం ఏంటి అని ఆయన కొంచెం కటువుగా మాట్లాడతాడు. దానికి చిలుక, సరే నాన్న, నేను బయటికి వస్తే నీకొక ఉపాయం, నీకొక ఉపయోగం ఉంది, అదేంటో చెప్తా విను అని, ఇదొక చాలా పెద్ద రహస్యం అని చెప్తుంది. ఏంటా రహస్యం అంటే, నా కడుపు నిండా చాలా విలువైన వజ్రాలు ఉన్నాయి, నేను కనుక బయటకు వస్తే ఆ వజ్రాలన్నీ నీకు ఇస్తా అని చెప్తుంది. ఆ మిక్కిలి ఆశ చెందిన శిష్యుడు వెంటనే త్వరపడి త్వరపడి పంజరాన్ని ఓపెన్ చేస్తాడు. పంజరం తెరవగానే చిలుకైతే ఉండదు కదా, ఎగిరిపోయి కొమ్మెక్కి కూర్చుంది. కొమ్మెక్కి కూర్చొని పక్కున నవ్వుతూ ఉంది. ఏంటి చిలుక పైకి వెళ్ళి కూర్చున్నావు, నాకు వజ్రాలు ఇస్తా అన్నావు, అలా వెళ్ళిపోతే ఎలాగా అనుకుంటూ శిష్యుడు కొంచెం కోపం తెచ్చుకుంటున్నాడు. ఆగు ఆగు, నువ్వు ఒకసారి ఆలోచించు, చిలుక ప్రాణం ఎంత, దాని కడుపు ఎంత, అందులో వజ్రాలు ఉన్నాయంటే నువ్వెలా నమ్మావయ్యా? నేనేదో కష్టాల నుండి బయటపడడానికి నాకు నచ్చిన పని నేను చెప్పాను, నువ్వు ఆలోచించకుండా నువ్వు ఓపెన్ చేస్తావు అని అంటే, లేదు లేదు, నిన్ను ఎలాగైనా పట్టుకుంటాను, మళ్ళీ పంజరంలో పెట్టేస్తాను, నువ్వు నాకు అబద్ధం చెప్పినందుకు నీకు శిక్ష పడాల్సిందే అని చెట్టు ఎక్కుకుంటూ ఆ కొమ్మ మీదకి వెళ్ళసాగాడు. ఆయన కొమ్మ ఎక్కుతున్నాడని చెప్పి చిలక ఇంకా పై కొమ్మలకి పై కొమ్మలకి వెళ్తూనే ఉంది. ఈయన ఆ కోపంలో తెలియక ఇంకా అలా పైకి పైకి ఎక్కుతూనే ఉన్నాడు. చివరికి ఆ కొమ్మను విరిగి బరువు తాళలేక కింద పడి పాపం కాలుకు దెబ్బ తగిలింది. చిలక చూసి బాధపడి కిందికి వచ్చి, నాయనా చూడు, నువ్వు ఇందాక మీ గురువుగారు నీకు బోధ చెప్పారు, నువ్వు శిష్యుడిగా ఆయన దగ్గర చేరావు, ఎంతో కాలం నుండి సేవ చేస్తున్నావు, ఆయన దగ్గర జ్ఞాన సముపార్జన చాలా నేర్చుకున్నావు, కానీ ఆయన చెప్పే సూత్రాలు ఏవి ఆచరించట్లేదయ్యా. ఆచరణలో ఉండే గొప్పదనం ఎంతో ఉంది. నీకు ఒకసారి చెప్తాను, ఇప్పుడు జరిగిన ఉదాహరణే. తార్కిక బుద్ధి కలిగి ఉండాలని మీ గురువుగారు చెప్పారు. అంటే చిలక పొట్టలో వజ్రాలు ఉన్నాయి కదా అని చెప్పగానే ఉంటాయా లేదా అని ఆలోచన జ్ఞానం లేకుండా నువ్వు త్వరపడ్డావు. నీకు సాధ్యం కాని పనిని అన్నడు చేయకూడదని కూడా మీ గురువుగారు చెప్పారు. అంటే నేను చెట్టు కొమ్మలు ఎక్కడం నాకు ఆ విద్య తెలుసో తెలియదో అని ఆలోచించకుండా ఎంత పైకి వెళ్తే అంత పైకి, చిలక ఎగిరే పక్షితో పాటుగా పోటీ పడి నువ్వు కూడా పైకి ఎక్కావు, దానివల్ల నువ్వే ఇబ్బంది పడ్డావు. చివరిగా నాయన, మనం ఏదైనా మంచి పని చేస్తే దాని గురించి బాధపడకూడదని చెప్పారు. నేను ఒక చిన్న ప్రాణిని, ఎంతో కష్టాల్లో ఉన్నాను, పంజరంలో ఇరుక్కుపోయి ఉన్నాను. నన్ను కాపాడమంటే నువ్వు ఏ ఆశతోనైనా సరే కానీ నన్ను కాపాడవు, చాలా గొప్ప పుణ్యం కట్టుకున్నావు, దాని గురించి ఇంకా బాధపడకూడదు, నువ్వు మంచి పని చేసావు, ఇకనైనా మీ గురువుగారు చెప్పింది ఆచరణలో పెట్టుకొని మోక్షగతిని పొందు అని చెప్పేసి చిలక చెప్పి వెళ్ళిపోతుంది. ఇటువంటిదే మనకి వేమన శతకంలో కూడా ఒక పద్యంలో చెప్తారు. ఆత్మశుద్ధి లేని ఆచారమేలరా, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని గురుసేవలేలయ, విశ్వదాభిరామ వినురవేమ అని. అలానే మనం కూడా పూర్తి చిత్తశుద్ధితో అంకిత భావంతో ఆ గురువుగారి జ్ఞాన సముపార్జనే కాకుండా వారు చెప్పిన నియమావళులు కానీ ఆచరణలో పెట్టుకొని మనము పరమగతిని పొందాలని గురువుగారిని ప్రార్థించుకుంటూ జయ అచల సద్గురు బ్రహ్మరాజుకు జై.
జయ అచల సద్గురు ప్రభు మహారాజ్ జై. మరి వశిష్ఠ చిన్న ఎగ్జాంపుల్ ద్వారా మరి మంచి మెసేజ్ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. చిలుకకి మూడు సూత్రాల ద్వారా గొప్ప మెసేజ్. ఒకటి ఏంటంటే తార్కిక బుద్ధి. ఏదైనా ఎవరైనా చెప్తే నమ్మకూడదు, కొంచెం రివ్యూ చేసుకోవాలి, అది వాళ్ళు చెప్పే దాంట్లో వాస్తవం ఉందా లేదా. రెండోది, చేతకాని పని చేయకూడదు. మూడోది, మంచి పని చేశాక ఫీల్ అవ్వకూడదు. మూడు సూత్రాలు. ఇప్పుడు చిలుక నా లోపల వజ్రాలు ఉన్నాయంటే నమ్మింది, వీడు నమ్మాడు. అసలు చిలుక బతుకెంత, అది ఉండేది ఎంత, మొత్తం కలిపితేనే పావు కేజీ ఉంటుందో ఉండదో, దాంట్లో వజ్రాలు ఎట్లుంటాయి, వీడు ఎట్లా నమ్మాడు? ఫస్ట్ మిస్టేక్ చేసిండు. రెండోది, తర్వాత చేతకాని పని చేయదు. వాడికి అప్పుడే 65-70 సంవత్సరాలు ఉంటే చెట్టు ఎక్కగలడా? ఎక్కిండు, జారిపడ్డాడు, కాలుకు దెబ్బ తగిలింది. దెబ్బ తగిలిన తర్వాత మంచి పని చేసిన తర్వాత సంతోషపడాలి కదా. చిలుక బందీ అయ్యింది, ఒక పంజరంలో బందీ అయింది. ఒక బందీ అయి ఉన్నటువంటి ప్రాణిని రక్షించటం ఒక ప్రతి మనిషి యొక్క ధర్మం కదా. వీడు రక్షించాల్సింది పోయి దాన్ని విడిపించినందుకు బాధపడుతున్నాడు. ఎందుకంటే ఈర్ష్య అనమాట. నాకు దక్కాల్సింది దక్కలేదు అనేటువంటి ఈర్ష్య అసూయతో వీడిని విడిచిపెట్టా విడిచిపెట్టా, చిలకను విడిచిపెట్టా చిలకను విడిచిపెట్టా అని ఫీల్ అవుతున్నాడు. విడిచిపెట్టితే సంతోషించాలి తప్ప ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మనం కూడా ఆధ్యాత్మిక సత్సంగాలకు వెళ్ళినప్పుడు కానీ మహాత్ములు చెప్పేటువంటి ప్రవచనాలు విన్నప్పుడు ఈ మూడు సూత్రాలు ముందు మనం పాటించాలి. ఎవరైనా ఏదైనా చెప్పగానే గుడ్డిగా నమ్మకూడదు. ఆ గురువుగారు చెప్పేటువంటి జ్ఞానంలో కానీ లేదా భగవద్గీత సారాంశం కానీ వారు ఏం చెప్తున్నారు, వారు చెప్పే ఉపన్యాసంలో ఎంత నిజం ఉందో ముందు రివ్యూ చేసుకోవాలి.
తర్వాత ఆ గురువుగారు చెప్పిన సాధన చేయాలని చెప్పారని చెప్పి మనకు చేతగాని సాధన చేయకూడదు. అర్థమైందమ్మా? ఇప్పుడు కార్తీక మాసంలో సోమవారం రోజున చన్నీటి స్నానం చేయాలని ఆ గురువుగారు ఉపన్యాసంలో చెప్పిండు అనుకోమ్మా, టీబీ పేషెంట్ అయినా తెల్లవారుజామున 4ంటికి లేచి ఎముకలు కొరికే చలిలో చన్నీటి స్నానం చేస్తే టీబీ రాదమ్మా, లంగ్స్ దెబ్బతినవా? అందుకని చెప్పేటువంటిది ఎవరి కోసం చెప్తున్నారు, ఆ చెప్పేది నేను చేయగలనా లేదా అనేటువంటిది కూడా మనం రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. పోనీ ఒక మంచి పని చేసిన తర్వాత అవతల వాళ్ళకి మేలు జరిగిందనుకోమ్మ, మనం ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు సపోజు ఈయన దానం చేస్తే మంచిదని చెప్పి గురువుగారు ఉపన్యాసంలో చెప్పిండు, గురువుగారు గొడుగు దానం చేయమని చెప్పిండు, గురువుగారు గొడుగులు దానం చేయమని చెప్పిండు. ఎప్పుడు దానం చేయమన్నాడు? చలికాలం దానం చేయమని, కార్తీక సోమవారం రోజున గొడుగులు దానం చేయమని చెప్పిండు. గొడుగులు 10, 12 కొన్నాడు, 12 కొన్ని 12 మందికి గొడుగులు దానం చేసిండు. మళ్ళీ ఇంటికి పోయిన తర్వాత ఎవరు ఉన్నారు, చలికాలం గొడుగులు ఏం చేసుకుంటాడు రా, అనవసరంగా గురువుగారు నిన్ను మోసం చేసిండు, నీతో దానం చేయించిండు అన్నాడు. వీడు గొడుగు దానం చేస్తే మంచిదే, వాడు ఇప్పుడు కాకపోతే ఎండాకాలం వర్షాకాలం ఎప్పుడో ఒకసారి వాడుకుంటాడుగా, పారేడు కదా, మంచికి సంతోషించాలి కదా. గురువుగారు నన్ను మోసం చేసిండు, గురువుగారు నన్ను మోసం చేసిండు అని ఫీల్ అవుతూ కూర్చుంటాడు. అలా ఉండకూడదు. ఒక మంచి పని చేసినప్పుడు సంతోషించేట్లుగా ఉండాలి. ఈ సూత్రాలు అంటే చిలుక చెప్పినటువంటి సూత్రాలు మన యొక్క దైనందిన జీవన విధానంలో కూడా అనుసంధానం చేసుకొని ఆచరించినప్పుడు ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకునేటువంటి అవకాశం మనకి ఏర్పడుతుంది. ఓకే, దయతల సద్గురు ప్రభు మహారాజ్ కూర్చోండి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.